ఐక్యత, బీసీల ఐక్యత.
బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి,
అన్నా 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 అన్నా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రాజులపాటి ప్రసాద్ గారు, రాజులపాటి కళ్యాణి గారు, జడ్పీసీ సభ్యులు జల్లపల్లి, వారందరికీ గుడివాడ నియోజకవర్గ సంఘం తరఫున స్వాగతం, సుస్వాగతం.
నన్ను ఒకసారి ఒకసారి నిల్చోను ఫోటో.
వర్ధిల్లాలి.
గౌరవనీయులు శ్రీ పల్లా పుల్లయ్య గారు, ఆంధ్రప్రదేశ్ న్యాయపరమైన కార్పొరేషన్ చైర్మన్, వారు కూడా గుడివాడ నియోజకవర్గ బీసీ సంఘం చెప్తారు.
బా, వీళ్ళు మొత్తం వాళ్ళే చెడగొట్టున్నట్టున్నారు.
డీజే ఆపండి బాబు, డీజే ఆపండి, డీజే ఆపండి, డీజే ఆపండి. వర్ధిల్లాలి బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
బీసీలకి న్యాయం చేయాలని చెప్పి పోరాటాలు చేసినటువంటి వాటిల్లో వాళ్ళని పైకి తీసుకురావటానికి వాళ్ళ జీవితాన్ని దారపోసినటువంటి వ్యక్తులుగా ఆర్ కృష్ణయ్య గారిని మన రాష్ట్రంలో చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ అటువంటి వ్యక్తులు ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా పోరాటం అయితే కనుక చేస్తూనే వచ్చారు. ఆ వ్యక్తులను లేకపోతే ఆ పోరాటాలను చూసి వాస్తవ పరిస్థితులను గమనించి మరి బీసీల యొక్క రాజకీయ చైతన్యం కోసమో లేకపోతే వాళ్ళకి ఆర్థికంగా బాగుంటానికో ఈ రాష్ట్రంలో ఎన్టీ రామారావు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి వాళ్ళ అభ్యున్నతి కోసం బీసీలు కాకపోయినప్పటికీ వాళ్ళ యొక్క ఉన్నటువంటి బాధల్ని కష్టాలని దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తులుగా మరి వాళ్ళకి మద్దతుగా వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని హండ్రెడ్ పర్సెంట్ తీర్చలేకపోయినా దాదాపు చేయగలిగినటువంటి వరకు శక్తి వంచన లేకుండా చేయటానికి కృషి చేస్తున్నారు. అటువంటి వ్యక్తులకి మద్దతు ఇవ్వాలని చెప్పి బీసీ సోదరులందరూ కూడా ఆలోచించుకోవాలని చెప్పి, ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే మరి మీకు సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, మీకు సామాజికంగా కావచ్చు, ఆర్థికంగా మీకు ఎవరైతే తోడుగా ఉంటారో ఆలోచించుకొని మీ ఓటుని వినియోగించుకోవాలని చెప్పి డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో నడిచేటువంటి ఈ ప్రభుత్వం బీసీలకి రేపు జరగబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ పెద్దపీట వేస్తుందని చెప్పి నేను ఆయన దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిగా మరి ఈ రాష్ట్రంలో ఏ ఇతర రాజకీయ పార్టీలు కూడా చేయలేనటువంటి విధంగా బీసీలకి ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిగా మీ అందరికీ మాట ఇస్తూ మరి
శాలువా దండ తీసుకో.
మరి ఇంత మొదటి సంవత్సరం వార్షికోత్సవాన్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో బీసీ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి మా బీసీ నాయకుల్ని అభినందించి వాళ్ళని ప్రోత్సహించినందుకు పేరు పేరున మా ఈ రాష్ట్రం నుంచి వచ్చినటువంటి, జిల్లా నుంచి వచ్చినటువంటి నాయకులకి, ఇక్కడ పనిచేస్తున్నటువంటి కమిటీ వారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.